శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. Rasi Phalalu కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉండబోతున్నది ఏమిటి అంటే, ఇక్కడ గ్రహాలు ఏమవుతున్నాయి అంటే ఇంతవరకు వేరు. ఈ అక్టోబరు మాసములో అమ్మవారి అనుగ్రహము కావచ్చు, లేదా గ్రహాలు మార్పు అనేటువంటిది ఒకటి కావచ్చు. ఏమిటి మార్పు అంటే, శనేశ్వరుడు మీనములో ఉండేటువంటి శని మళ్ళీ కుంభములోకి వెనక్కి రావటం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా గురువు కర్కాటకములోకి రావటం అనేటువంటిది ఒకటి. అలాగే చంద్రుడు ఎప్పటికప్పుడు మారుతూ ఉండేటువంటి విధానము, కుజుడు తులలో ఉండటము, దాని వలన ఇలాంటి గ్రహస్థితులు చాలా అంటే చాలా యోగవంతముగా మేలు జరగటానికి అనేక రకాల రాసుల వాళ్లకు చాలా ఉపయోగాలు జరిగేదానికి మేలవుతూ ఉన్నది. ఇక్కడ శని రాహువుల యొక్క కలయిక అనేటువంటిది ఉన్నది, మనం గమనించాల్సిండేటువంటిది. అలాగే ఇక్కడ గురువు కర్కాటకములో వస్తూ ఉన్నాడు. కర్కాటకములో గురువు ఉండేటువంటి దాని వలన ఎటువంటి యోగాలు, ఎటువంటి ఫలితాలు ఇస్తాడు కొన్ని రాసుల వాళ్లకు అనేటువంటిది ఇక్కడ మనం గమనించాలి. అందుకని ఆయా రాసుల వాళ్లకు నిజంగా అమ్మవారి అనుగ్రహం అనే చెప్పాలి. ఈ దసరా పండుగల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటిది ఈ గ్రహస్థితులు ఒక రకంగా మనకు తెలియజెప్తూ ఉన్నాయి. అంటే ఎప్పటికప్పుడు గ్రహస్థితులు మారేటప్పటికి గ్రహాలు మార్పు వల్లనే కదా మనలో స్థితిగతులు అనేటువంటివి మారతాయి. ఎప్పుడైనా గురువు నిజానికి మొన్ననే అంటే మేలో నిజానికి ఆ మార్పు అనేది జరిగింది. మళ్ళీ వెంటనే జరిగి దాదాపు నలభై ఒక్క రోజు పాటు, నలభై నలభై ఐదు రోజుల పాటు ఉండి మళ్ళా ఆ గురువు మిథునంలోకి వెళుతూ ఉన్నాడు. ఇలా గురువు మార్పు చెందినప్పుడల్లా మనకు పుష్కరాలు అనేటువంటివి రావటము కూడా అందరికీ తెలిసిన విషయమే. అలా పన్నెండు రోజుల పాటు మారినప్పటి నుంచి పుష్కరాలు అనేటువంటివి వస్తాయి. అంటే గురువు మార్పు చెందినప్పుడల్లా కూడా మార్పు చెందేది పద్దెనిమిదో తారీఖు అలా అయినా కూడా, కానీ దానికంటే ముందు పన్నెండు రోజుల ముందు, అలా పన్నెండు రోజుల తరువాత. ఎందుకు ఈ మాట పన్నెండు రోజుల ముందు అంటున్నానంటే, ప్రతి మనిషికి మనకు రోజుకు ఇరవై నాలుగు గంటలు అనేటువంటిది ఉన్నది.
ఆ పన్నెండు ఈ పన్నెండు ఇరవై నాలుగు గంటలు నిజంగా మారుతున్నాడు అనే దానికంటే ముందు గురువు పన్నెండు రోజుల ముందే యోగాన్ని ఇవ్వటం కూడా ఉంటుంది కాక. అందుకని ఈ యోగాలన్నీ కూడా ఎవరికి ఎలా ఉండబోతున్నాయి, ఏ రాసుల వాళ్లకు ఏ విధముగా ఉండబోతూ ఉన్నాయి, ఏ రాసుల వాళ్లకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఏమేమి అద్భుతాలు జరుగుతాయి అనేటువంటిది ఇప్పుడు మనము తెలియజేసుకుంటూ ఉన్నాము. అందరూ శ్రద్ధగా వినండి. మిధున రాశి వారికి ఈ అక్టోబర్ మాసమంతా ఎలా ఉంటుంది అంటే చాలా అద్భుతముగా ఉన్నది, చాలా మేలుగా ఉన్నది, శ్రేయోదాయకముగా ఉన్నది. ఊహించనటువంటి లాభాలు మీరు పొందేదానికి సిద్ధముగా ఉన్నారు. గతములో మీకు సహకారము చెయ్యనటువంటి వాళ్ళు కూడా ఈ మాసము మీకు సహకారము చేస్తారు. ఏదో ఒక పని మీకు ఆటంకముగా ఉంది అని అనుకున్నది కాస్త ఆ ఆటంకము తొలగించుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఇంట్లో మీ తల్లిదండ్రులకు గాని, తల్లికి గాని, తండ్రికి గాని ఎవరికైనా అనారోగ్యము అనేటువంటిది ఉంటే పూర్తి ఆరోగ్యవంతులుగా ఉండటానికి చాలా వరకు మేలు జరుగుతుంది గాక. అంతేకాకుండా అనూహ్యముగా డబ్బు రావటం, చేతికి అందటం అనేటువంటిది ఉంటుంది. అలాగే బంధుమిత్రులు రావటము, కొంత ఖర్చు కావటం అనేటువంటిది కూడా ఉంటుంది గాక. బంధువులు ఆకస్మిక బంధువులు రావు ఆకస్మికంగా రావటం, కాస్త ఖర్చు కావటం అనేటువంటిది సర్వసాధారణమే కదా. అలాగే పని ఒత్తిడి, శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది. శ్రమకు తగినటువంటి ఫలితము కూడా మీకు ఉండి తీరుతుంది గాక. ఒక వెలుగులాగా మీ జీవితంలో ఈ మాసములో ఏదో ఒక అద్భుతం అనేటువంటిది జరగబోతూ ఉన్నది. అది ఫలానా అని చెప్పటం కష్టము కానీ తప్పకుండా మీకు ఏదో ఒక రకమైనటువంటి వెలుగైతే ఉంటుంది గాక. ఒకవేళ మీ సంతానానికి మంచి అదృష్టమైనటువంటి ఒక మార్గము దొరకటము కానీ, లేదా మీరు గతంలో పడినటువంటి కష్టానికి ఇప్పుడు మీకు మంచి మార్గము దొరకటము కానీ కూడా జరుగుతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ఆడవాళ్ల యొక్క మాటలు మీరు విన్నారు అంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఇంకా ద్విగుణీకృతము త్రిగుణీకృతముగా మీరు యోగవంతముగా ముందుకు వెళ్ళేటువంటి దానికి మేలవుతుంది. మీరు చేసేటువంటి జాబ్ కావచ్చు, లేదా వ్యాపారము కావచ్చు, దాంట్లో ఒక స్టెప్పు, ఒక మెట్టు పైకి ఎక్కడం అనేటువంటిది ఉంటుంది. అంటే లాభదాయకముగా కానీ, శాలరీ పెరగడము కానీ, ఉన్నతమైనటువంటి చోటికి మీరు మార్పు జరగటము కానీ ఇలాంటివి ఉంటాయి. ఇంతవరకు మనకు శత్రువు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేక వదిలేయటం అనేటువంటిది జరుగుతుంది గాక. ఇక విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. సినీ కళాకారులకు చాలా అద్భుతముగా ఉన్నది. అంతేకాకుండా రాజకీయ నాయకులు, రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు ఒక అనుకోకుండా మేలు జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి అనేది స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి చూపించుకొని పరిహారాలు అనేటువంటివి ఎప్పటికప్పుడు చాలా అవసరము. ఎందుకు ఈ మాట చెప్తుంటాము అంటే పరిహారాలకు ఏదో మా దగ్గరికి రావాలి అని కాదు, అద్భుతముగా యోగదాయకముగా ఉంటుంది జాతకము అని రాసి అన్నప్పుడు దానికి మీరే మీకు నచ్చిన చోటికి వెళ్ళి, మీకు అనుకూలమైనటువంటి చోటికి వెళ్ళి మీరు చేసుకొని దానికి తగిన రీతిని గనక ఏర్పాటు చేసుకున్నారు అంటే సత్ఫలితాలు మీరు పొందుతారు కాబట్టి అని తెలియజేయటమే తప్ప వేరే కాదు. ఇంకా ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించుకోవాలి అని గనక మీరు అనుకుంటే ఆంజనేయ స్వామిని నిరంతరము ఆరాధించండి. మెరుగైన ఫలితాలు మీకు గోచరిస్తాయి, మేలు జరుగుతుంది. జయోస్తు. మనము ఏ పని చెయ్యాలి అన్నా మన మనస్సుతో, బుద్ధితో, మన వ్యక్తిత్వము, మన చేత్తో, మన ఆలోచనలతో, ఈ చేత్తో ఒక పని అనేటువంటిది చేస్తాం. ఉదాహరణకు ఒక మామూలుగా ఆటోమొబైల్స్ వాళ్ళు ఈ చేత్తోనే చేయాలి. ఒక ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళు కంప్యూటరు అంటే కూడా ఈ చేత్తోనే నొక్కాలి. మనకు ఈ చేతులు చాలా ముఖ్యం. అందున కుడి చెయ్యి వామహస్తము అనేటువంటిది చాలా ఉపయోగపడేటువంటిది. ఈ చెయ్యి లేనిదే ఏమీ చేయలేము. మనం ఏ పని చేసినా చేత్తోనే చేస్తాం. అయితే ఈ చేత్తో చేసేటువంటి వాళ్ళకు ఏమిటి అంటే మనకు సా సాధారణంగా చాలామంది నాకు డబ్బులు నిలబడడం లేదు గురువు గారు, ధనము ఉండటం లేదు, ధనము ఆకర్షణ మనకు సంపాదించుకోవాలి, ఎలా రావాలి అని మధ్యతరగతి కుటుంబీకులు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ పనులు కావాలి, ఏ పని కావాలన్నా ఈ చేత్తోనే చెయ్యాలి. మనస్సు దృఢ సంకల్పముతో ఉండాలి. ఎందుకు రాదు, ఎందుకు నిలబెట్టుకోలేము మనము? తప్పకుండా మనము పది రూపాయలు మిగిల్చుకోగలుగుతాము. ఇంకొకరితో మాట పడకుండా మనము అప్పులు తీర్చుకోగలుగుతాము. మనకు కావాల్సినటువంటి పనులన్నీ కూడా ఈ చేత్తో చేసుకొని దృఢ సంకల్పముతో ముందుకు వెళతాం అని చెప్పుకుంటాము. ఏమిరా నువ్వేమైనా కంకణం కట్టుకున్నావా, ఒక పని ఇది నేను చేసి తీరాలి అనేటువంటి మాట ఉంటుంది. చూశారు, మనం ఒక వ్రతం చేస్తున్నామంటే కంకణం కడతారు. ఒక వివాహం చేసుకుంటున్నాను అంటే కంకణ ధారణ అని ఉంటుంది, కంకణం కట్టుకుంటాం. ఎందుకంటే అప్పుడు నేను ఫలానా దీంట్లో ఉన్నాను, ఫలానా దీక్షలో ఉన్నాను అని కంకణము కట్టుకుంటాము. అందువలన అమ్మవారి అనుగ్రహముతో పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నేను చెప్పేటువంటి మాట ఏమిటి అంటే, నిజంగా కూడా నేను చెబుతున్న మాట ఉన్నవాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, ఎవరైతేనేమిటి, అమ్మవారి అనుగ్రహం మనము ఏదైనా చేసేటువంటి పని ఎప్పుడూ కూడా శిలాఫలకాల మీద ఉండటము కాదు మనం ఆలోచన చేయాల్సింది. మేము మేము ప్రజల యొక్క హృదయ ఫలకాలలో ఉండాలి అనేటువంటి ఆలోచనలతో నేను ఒక దీక్షా కంకణం అనేటువంటిది ఈ దసరా పండుగలలో తయారు చేశాను. ఆంజనేయ స్వామిది అమ్మవారి అనుగ్రహంతోను. ఆ కంకణం అనేటువంటిది కేవలము మంగళవారం రోజు మాత్రమే మధ్యాహ్నము రెండు గంటల నుండి సాయంకాలము వరకు కంకణాలు కట్టడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. నా వరకు నేను మామూలుగా కంకణానికి ఇంత అని నేను ఎప్పుడూ కూడా ఇంత ఇస్తేనే కంకణము కడతాను, లేకపోతే లేదు అని నేను పెట్టుకోవటం లేదు. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలి. ఆ కంకణము కట్టుకున్నటువంటి చేతితో మీరు ఏ పని చేసినా మీకు విజయం లభిస్తుంది గాక. పది రూపాయలు ఇంట్లో ఎత్తిపెట్టండి, కంకణం కట్టుకున్నటువంటి చేత్తో ఇంకొక పది దానికి యాడ్ చేయగలుగుతారు. ఒక పని పూర్తి చేయండి, ఇంకొక పని సాధించుకోగలుగుతారు. ఒకరికి ఒక ఉత్తరము రాయండి, ఫలానా వ్యక్తికి ఫలాంది కావాలి అని, ఆ దాంట్లో మీరు విజయము లభించి తీరుతారు గాక. ఈ చేత్తో కంకణము కట్టుకున్నటువంటి చేత్తో మీరు ఏది చేసినా మీకు సత్ఫలితం అనేటువంటిది వస్తుంది. అయితే ఎవరైతే ముందుగా ఫోన్లు చేసి ఎన్రోల్ చేసుకుంటారో ఒక పద్ధతి ప్రకారముగా ఇస్తాం. కాంచానాము కర్మ విమోచనం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఏది మరీ ఉచితముగా తీసుకుంటే బాగుండదు కాబట్టి కనుక మీరు ఎంతో కొంత మీ సౌకర్యాన్ని బట్టి దానికి ఇంత ఇస్తేనే ఇస్తా లేకపోతే లేదు అని నేను పెట్టుకోలేదు కాబట్టి ఎంతో కొంత మీ సౌకర్యాన్ని బట్టి ఏది ఇచ్చినా అమ్మవారికి పంచముఖాంజనేయ స్వామికి వినియోగించబడుతుంది తప్ప అందువలన వేరొకటి కాదు అని తెలియజేస్తూ, దీనికి మీరు కట్టుకొని చూడండి, ఆ పనులు మీరు చేసి చూడండి, ఎంత క్లిష్టమైనటువంటి పనులైనా సరే జరిగి తీర్తాయి అనేటువంటిది పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా, అమ్మవారి యొక్క పీఠాధిపతిగా, అంటే లలితాంబికా పీఠం యొక్క అధ్యక్షుడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. పిల్లలకు పరీక్షలు బాగా రాయగలుగుతారు, ఆఫీసర్లకు మంచి ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగం కావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి, జీతాలు పెరగవలసినటువంటి వాళ్లకు పెరుగుతాయి. మీరు పది రూపాయలు ఎత్తి పెట్టుకోగలిగినటువంటి వాళ్ళు ఎత్తి పెట్టుకోగలుగుతారు, అప్పులు తీర్చుకోగలిగినటువంటి వాళ్ళు తీర్చుకోగలుగుతారు. అన్ని పనులు ఆ కంకణము సర్వతోముఖాభివృద్ధిగా అన్ని పనులు ఒకే విధముగా మేలు చేసేటువంటి దానికి ఉపయోగపడేటువంటి కంకణాలు తయారు చేశాను. ఈ దసరా నవరాత్రోత్సవములలో అమ్మవారి అనుగ్రహాన్ని అందరూ పొందుదురుగాక. జయోస్తు.